కృత, త్రేత, ద్వాపర యుగాలలో మానవులు, రాక్షసులు వేరు వేరుగా ఉండేవారు. కానీ కలియుగం ప్రారంభం అయినప్పుడు ఈ రాక్షసులు అనేవారు మనుషుల మనసుల యందు తిష్ట వేసుకొని కూర్చున్నారు. చూడండి, మనం అంటూ ఉంటాము కదా, ఆయన మంచోడు కాదు, ఆయన ఒక రాక్షసుడు, ఆవిడ ఒక పెద్ద రాక్షసి అని. ఇలా మనుషులలో రాక్షసులు వారి మనసులలో ఉన్నారు. మరి ఈ రాక్షసుల యందు మానవుడు ఎలా గెలవాలి? పరమేశ్వరుడు అన్నాడు, కలియుగంలో మాయ అనేది ఎక్కువగా ఉంటుంది అని. ఎవరైతే దైవ స్మరణ చేద్దాం అని అనుకుంటారో వారి యందు మాయ అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది. మనసు అనేది ఒక్క క్షణం కూడా నిలకడగా ఉండదు. అక్కర్లేని విషయాలు గురించి ఈ మనసు ఆరాట పడుతుంది అని. అప్పుడు ఋషులు, దేవతలు అడిగారు, మరి మనసు నిలకడగా ఉండాలి అంటే పరిష్కారం చెప్పండి అని ఈశ్వరుడిని అడిగారు. ఆయన అన్నారు, శ్రవణం, వచనం, కీర్తనం, మననం. ఈ నాలుగిట్లో ఏదైనా ఒక్కటి సాధన చేయడం ద్వారా మనసులో ఉండే రాక్షసుల యందు విజయం సాధించవచ్చు అని చెప్పారు. శ్రవణం అంటే భగవత్ సంబంధమైన విషయాలు గురించి వినడం. అలా విన్నా కానీ మనసు మీద విజయం సాధించిన వాళ్ళు అవుతాము. ఉదాహరణకు మీరు టీవీలో చాగంటి వారి ప్రవచనం వింటున్నారు. కానీ మీ పిల్లలకి అది నచ్చదు. అబ్బా, ఏంటి నాన్న ఇది, ఛానెల్ మార్చు అని అంటే అర్థం ఏంటి? ఆ పిల్లాడి మనసు అంగీకరించడం లేదు దైవానికి సంబంధించిన విషయాలు గురించి వినడానికి. మీరు మళ్లీ మళ్లీ అదే పెట్టారు. మొదటి రోజున అబ్బా అన్న పిల్లాడు రెండో రోజు లేదా మూడో రోజున, సరేలే మా నాన్నగారికి అది ఇష్టం ఏమోలే, విననిద్దాంలే అని అనుకొని ఏమి మాట్లాడదు. నాలుగు లేదా ఐదో రోజున ఇప్పుడు ఆ పిల్లాడు కూడా కొద్దిగా వినడానికి సుముఖత చూపిస్తారు. ఇప్పుడు మీరు ఆరో రోజున చాగంటి వారి ప్రవచనం పెట్టలేదు. ఇప్పుడు ఆ పిల్లాడే ఛానెల్ పెట్టి మరీ వింటాడు. కొద్ది రోజులు పోయాక ఇప్పుడు ఆ పిల్లవాడే చాగంటి వారి ప్రవచనం కోసం వెతుక్కుంటూ ఉంటాడు. ఇప్పుడు అర్థమైందా? మనసుకి ఏదైనా కొత్త విషయానికి చెప్తే వెంటనే అది తీసుకోలేదు. కొద్దిగా కొద్దిగా సాధన చేయడం వల్ల మనసు అనేది మెల్లమెల్లగా మంచి విషయాలు గురించి తెలుసుకోవడం కోసం ఆరాట పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ పిల్లవాడు చాగంటి వారు చెప్పిన అరుణాచల మహత్యం గురించి విన్నాడు. ఇంక మనసు ఆగుతుందా? వెంటనే అరుణాచలం వెళ్లడానికి తగిన ఏర్పాట్లు చేసుకుంటారు. ఇది శ్రవణం. కీర్తనం అంటే భగవత్ సంబంధమైన స్తోత్రాలు పారాయణ చేయడం. వచనం అంటే దేవుడి విషయాల గురించి చెప్పడం. మననం అంటే దేవుడి నామాలను స్మరించడం మనసులో. ఇవి కలియుగంలో ఈశ్వరుడు చెప్పిన సులభమైన ప్రక్రియలు. ఇలా చేయడం ద్వారా కొద్ది రోజుల తర్వాత మనకి తెలియకుండానే మన మనసు దాని అంతట అదే భగవత్ సంబంధమైన విషయాలు గురించి తెలుసుకుంటుంది. రాక్షసులు మన మనసు మీద విజయం సాధించడం అనేది ఇలా సాధన చేయాలి కలియుగంలో.